Hello hi welcome to my channel Navarasa Navya. So ఇవాల్టి వీడియో చాలా
ఫస్ట్ టైం నేను చాలా మిస్ అవుతున్నా, కానీ అప్పుడప్పుడు తగ్గు.
మా కజిన్స్ భువన, భాగ్యలక్ష్మి వచ్చారు. అండ్ భువన నాకు చిన్న రాముడిని గిఫ్ట్ ఇచ్చింది. ఎందుకు అంటే నేను రాముడి దగ్గరికి వెళ్తున్నానంట, అందుకని చెప్పి నాకు రాముడు ఇచ్చింది. ఫ్యామిలీ, రిలేటివ్స్, కజిన్స్, ఫ్రెండ్స్ అందరూ వచ్చారు ఎయిర్పోర్ట్కి సెండ్ ఆఫ్ చెప్పడానికి. నేను అంటే యూజువల్గా ట్రిప్స్ అవి వెళ్తానే ఉంటాను, కానీ ఇది లాంగ్ ట్రిప్ లాగా, సో కొన్ని ఎక్కువ డేస్ ఉండాల్సి వస్తుంది. అందుకని చెప్పి అందరూ వచ్చారు నాకు సెండ్ ఆఫ్ చెప్పడానికి. అక్క, బావ, చింటూ, సుష్మా, విజ్ఞాన్ అందరికీ thank you so much నాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చినందుకు. అక్క పాపం ప్రెగ్నెంట్ అయినా కూడా నా కోసం ఆ చలిలో వచ్చింది. Thank you అక్క, నువ్వు నువ్వు నాకు చాలా ఇంపార్టెంట్, చాలా స్పెషల్ కూడా, నాకు ఎప్పుడూ ఉన్నావు నాతోనే. Thank you. And నా ఫ్యామిలీ మెంబర్స్ మమ్మీ, రమ్య. రమ్యకి ఉన్నన్ని రోజులు వాల్యూ తెలియదు, ఇప్పుడు వెళ్ళిపోయేసరికి ఎంతో బాధ వచ్చేసింది, నేను లేకపోతే ఏం చేయలేనేమో అని చెప్పి. అండ్ మా పెద్దమ్మ, పెదనాన్న, మా పిన్ని, తాతయ్య. తాతయ్య ఒంట్లో బాగోపోయినా కూడా నా కోసం వీల్ చైర్లో నడవలేరు, సో వీల్ చైర్లోనే వచ్చారు. మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య అండ్ వదిన వచ్చారు. వాళ్ళు కూడా కొంచెం ఎమోషనల్గా ఫీల్ అయ్యారు నేను వెళ్ళిపోతున్నానని చెప్పి. అండ్ నా ఫోటోగ్రాఫర్స్ ఇద్దరు ప్రశాంత్ అండ్ నరేష్, నాకు ఈ మెమరీస్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పంటే నో చెప్పకుండా నాతోనే ఉండి నాతోనే వచ్చి ఇవన్నీ తీశారు. Thank you so much.
సో, ఫైనల్‌గా నేను ఎక్కడికెళ్ళిపోతున్నాను అంటే అమెరికా ఎళ్ళిపోతున్నాను. హ్మ్. రీసెంట్‌గానే మ్యారేజ్ అయింది గదా! సో, మా హస్బెండ్ అమెరికాలో ఉంటారు. అక్కడికి ఎళ్ళిపోతున్నా. హ్మ్. ఇండియా వదిలేసి ఎళ్ళాలంటే ఏంటో చాలా బాధగా ఉంది. బట్ తప్పదు. ఇంకెళ్ళాలి కాబట్టి ఎళ్తున్నా.
Bye bye.
ఇక్కడే ఉండాలి, నుంచి ఉండాలి, అక్కడి నుంచి కనపడతాం.
Bye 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 bye.
Happy journey.
Hyderabad నుంచి ఫస్ట్ అబుదాబికి నా flight four hours journey, two hours layover. ఆహ్, two hours layover కాస్త అది ఫ్లైట్ డిలే వల్ల ఇంకో టూ అవర్స్ ఎక్స్‌ట్రా అయ్యింది. సో, ఫోర్ అవర్స్ లేఓవర్ నాకు. ఇంకా అక్కడ ఒక సోఫా చూసుకొని నేను పడుకున్నాను. అందరూ క్రౌడ్ అంతా కూడా చాలామంది ఫుల్ అనుకుంటా ఫ్లైట్. చాలామందే ఉన్నారు. అండ్ మా హస్బెండ్ నేను ఇంత లాంగ్ జర్నీ చేయలేనేమో అని చెప్పి బిజినెస్ క్లాస్ ట్రై చేశాడు. But too costly. So, నేనే ఏం అక్కర్లేదని చెప్పి చెప్పాను. సో, ఫైనల్లీ నేను అమెరికాలో ఏ ప్లేస్‌కెళ్తున్నాను అంటే బాస్టన్‌కి. I know నాకు ఇండియన్స్ ఎక్కువ లేరు అక్కడ ఫ్రెండ్స్. అందరూ వేరే చోటున్నారు. బాస్టన్‌లో ఎవ్వరు తెలీదు. ఆహ్, అండ్ ల్యాండ్ అయ్యేటప్పుడు నాకు ఏంటి వాటర్‌లో ల్యాండ్ అవుతుందని చెప్పి ఒక ఫైవ్ మినిట్స్ చాలా భయపడ్డాను. ఏమవుతుంది అని చెప్పి. తర్వాత తెలిసిందేంటి అంటే ఎయిర్‌పోర్ట్‌కి పక్కన వాటర్ ఉంటది అని చెప్పి దాన్ని ల్యాండింగ్ చేస్తున్నప్పుడు వాటర్‌లోకి ల్యాండ్ అవుతున్నట్టుంది. But no. Finally అలా అయిపోయింది నా జర్నీ. అంత కష్టపడి అన్ని అవర్స్ జర్నీ చేసి వచ్చాను. ఇక్కడ జస్ట్ ఇలా మా లగేజ్ తీసుకొని ఇట్లా విన్ ఆహ్, డోర్ ఇట్లా ఓపెన్ అయ్యింది. చలికి షివర్ అయిపోయాం. మామూలు షివర్ అవ్వలేదు. అండ్ మా హస్బెండ్ రెడీగా ఉన్నాడు నేనొచ్చేసరికి. లగేజ్ తీసుకొని ఒక జాకెట్ ఇచ్చాడు పైన. జాకెట్ ఎందుకు అని అన్నాను. ఏసుకో లేకపోతే అవ్వదు అంటే కార్ ఇక్కడే కదా! పక్కనే కదా! అనన్నాను. లేదు ఏసుకో అని చెప్పన్నాడు.
తీ ఇది రావట్లే.
ఏసుకోవడం నా లక్.
అబ్బో.
విన్నాను మాట. ఆహ్.
అబ్బో. మోస్ట్ హ్యాపీయెస్ట్ పర్సన్ ఎవరు ఉన్నారంటే అది నువ్వే. అందరు ఆ?
హ్యాపీ అంటే హ్యాపీ. స్ట్రైట్ వెళ్ళాలి మరి. నేను మళ్ళీ ఏమన్నా ఎగ్జిట్ తప్ప తీసుకునేందో నాకు తెలియదు.
ఏంది నేను వచ్చేసరికి రూట్ కూడా మర్చిపోయావా ఏంది?
ఇప్పుడు ఎటు వెళ్ళాలి? ఏంటి క్రిస్మస్ కా?
హ్మ్.
గోవా వైబ్ లో ఉందంతా.
క్రిస్మస్ మొత్తం అంతా హడావుడి ఉంటుంది ఇక్కడ. బాస్టన్ సిటీలో డౌన్ టౌన్లో బాగానే ఉంటుంది. రేపు ఎప్పుడైనా వెళ్దాం రా. కొంచెం రిలాక్స్ నాకు.
ఫైనలీ ఏ వచ్చేసా. పాప నేను వస్తున్నానని చెప్పి బగారా రైస్, చికెన్ కర్రీ చేశాడు.